అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగానైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. మేడారంలో పెంచిండ్రు భద్రత, పిల్లలకు పెడతారంట GPS. నింగికి వీడ్కోలు, retirement ప్రకటించిన sunita williams. దావోస్లో పెట్టుబడుల వెల్లువ, వరల్డ్ ఎకానమిక్లో మెగాస్టార్. రష్యాను ముంచిన మంచు తుఫాను, డెబ్బై అడుగులు పేరుకుపోయింది మంచు. డేంజర్గా చేసిండు బైక్ స్టంటు, పొల్లు పొల్లు తిడుతుర్రు చూసినోళ్ళు. హా వచ్చిండ్రా. మనం ఇంట్లోతో పిల్ల జల్లలతో కలిసి ఏడికైనా పోతున్నప్పుడు, అంటే ఊరికో లేకుంటే గుడికో లేకుంటే జాతరకో పోతుంటాం. ఇక అప్పుడు పిల్లలు తప్పిపోతారనైతే మస్తు బుగులు పడుతుంటాం. ఇక ఇది చాలాసార్లు గట్ల జాతరలో తప్పిపోయిన వాళ్ళు కూడా ఇయాలకి దొరుకుతలేదు సుతా మళ్ళా. మరి గట్లుంటారు పబ్లిక్. అందుకే పబ్లిక్ బగ్గున్న జగలకు పోవాలంటే ఒకటికి నూరు సార్లు అయితే మస్తు సోంచాయించాలి. ఇక ఇప్పుడు మన తెలంగాణలో మేడారం జాతర అవుతుందిగా. ఇక ఇప్పుడు అట్లాంటి తప్పిపోయే ప్రమాదం ఉందని మన పోలీసులు మంచి సౌలత్ అయితే చేసిండ్రు. మరి గా సౌలత్ ఏందో పారిపోయి పురాగా తెలుసుకొని వద్దాం పారి.
ఆ వచ్చిండ్రా. దక్షిణ భారత కుంభమేళగా ప్రసిద్ధిగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అయితే ఈసారి సరికొత్త సాంకేతిక సొబగులనైతే అందుకుంటుంది. ఇక ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగనున్న ఈ మహాజాతర కోసం తెలంగాణ ప్రభుత్వం పోలీస్ శాఖ ముందెన్నడూ లేని విధంగానైతే కృత్రిమ మేధ పరిజ్ఞానాన్ని వినియోగించుతుండ్రు. ఇక భద్రతా ఏర్పాట్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన సంగతి అందరికీ ఎరికే కదా. హా ఇక గా తర్వాత జాతర చుట్టుముంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ను సుతా ప్రారంభించిండ్రు.
ఇక జాతరలో భద్రతను పర్యవేక్షించేందుకైతే మేడారం టూ పాయింట్ జీరోలో భాగంగా టీజీ క్వెస్ట్ అనే అత్యాధునిక ఏఐ డ్రోన్ వ్యవస్థనైతే ప్రవేశపెట్టిండ్రు. దాదాపు ముప్పై చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన దట్టమైన అటవీ ప్రాంతం, జంపన్న వాగు, రద్దీగా ఉండే రహదారులపై కూడా ఈ డ్రోన్లు నిరంతరం నిఘా ఉంచుతుండ్రంట. కేవలం డ్రోన్లే కాకుండా ఆకాశంలో ఎగిరే హీలియం బెలూన్లకు కూడా పాన్ టిల్ట్ జూమ్ కెమెరాలను అమర్చిండ్రు. ఇంకా ఇవి అత్యంత ఎత్తు నుంచి కూడా రద్దీని విశ్లేషించి తొక్కిసలాట జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలను ముందే పసిగట్టి కూడా అధికారులను అప్రమత్తం చేస్తాయి. దాదాపు పదమూడు వేల మంది పోలీస్ సిబ్బంది కూడా ఈ అత్యాధునిక నిఘా నీడలో విధులు నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక గత జాతరలో సుమారు ముప్పై వేల మంది వరకు తప్పిపోయిండ్రు. ఇప్పటికీ గా ఘటన కలిచివేస్తుందిలా. ఇక అందులో చాలా మంది వాళ్ళ సొంతుల్లా అద్దకు పోలేదు మళ్ళా. ఇక గట్ల చేదు అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి వోడాఫోన్ ఐడియా సహకారంతోనైతే geo tag best missing persons tracking వ్యవస్థను సిద్ధం చేసిండ్రు. పస్రా, తాడ్వాయి మార్గాలోని కౌంటర్లలో వృద్ధులు, పిల్లల వివరాలను నమోదు చేసి వారికి క్యూఆర్ కోడ్ కలిగిన జియో ట్యాగ్లను కూడా కడతారట. ఒకవేళ ఎవరైనా తప్పిపోతే ఈ ట్యాగ్ను స్కాన్ చేయడం ద్వారా వారి పూర్తి వివరాలను సులభంగా తెలుసుకోవచ్చట. ఇక ఈ ప్రక్రియను శబరిమలలో విజయవంతమైన ఈ విధానాన్ని ఇప్పుడు మేడారంలో కూడా అమలు చేస్తుండ్రు. తెలుగు, ఇంగ్లీష్తో పాటు హిందీ, తమిళ భాషల్లోనూ వివరాల నమోదుకైతే అవకాశం అయితే కల్పిస్తుండ్రు. నేరగాళ్ల గుర్తింపునకు ఫేస్ రికగ్నిషన్ జాతరలో శాంతి భద్రతల కోసమైతే పన్నెండు ప్రత్యేక క్రైమ్ బృందాలను కూడా ఏర్పాటు చేసిండ్రు. ఆసుపత్రి ప్రాంగణాలు, పార్కింగ్ స్థలాల వద్ద ముఖ గుర్తింపు సాంకేతికత ద్వారానైతే పాత నేరస్తులను ఇట్టే పసిగట్టవచ్చు మళ్ళా. ఇక అలాగే అనుమానాస్పద వస్తువులను గుర్తించే రియల్ టైం అలర్ట్ సిస్టమ్ను కూడా సిద్ధం చేసిండ్రు. భక్తుల సౌకర్యార్థం రెండు వేల ఎకరాల్లో ముప్పై ఏడు పార్కింగ్ ప్రదేశాలు, యాభైకి పైగా అనౌన్స్మెంట్ పాయింట్లు అందుబాటులో ఉంటాయట.
మన ఇంట్లోలు కానీ మన సడ్డపోలు కానీ ఎప్పుడైనా దూరం ప్రయాణాలకు పోయినప్పుడు మళ్ళా తిరిగి ఇంటికి వచ్చేదాకా కంటి నిండా నిద్ర ఉండదు. వంటికి కూడు తిన్న వట్టదాయే. పోయినోళ్ళు ఇంటికి ఎప్పుడు వస్తారా అని కండ్లు కాయలు కట్టేదాకానైతే ఎదురు చూస్తారు. కానీ ఒక sunita williams గురించి ఎరికేగా, ఆ ఆమె అంతరిక్షంలోకి వారం దినాల పనికి పోయి ఎంత తక్కువ తొమ్మిది నెలలు అంతరిక్షంలోనే ఇరుక్కున్న సంగతి ఎరుకేగా. హా ఇప్పుడు ఆమె NASA సంస్థకు వీడ్కోలు పలికింది మళ్ళీ. అంటే ఇక నుంచి అంతరిక్షంలో పోవుడు లేనట్లేగా. ముచ్చట్ల కోతే
భారత సంతతికి చెందిన ప్రముఖ NASA వ్యోమగామి సునీతా విలియమ్స్ కీలక నిర్ణయం అయితే తీసుకుందట. తన ఇరవై ఏడేళ్ల అంతరిక్ష సేవలకు గుడ్ బై చెప్తూ NASA నుంచి రిటైర్ అవుతున్నట్టు ప్రకటించిందట. కాగా గతేడాది డిసెంబర్ ఇరవై ఏడు నుంచే ఇది అమల్లోకి వచ్చిందని తాజాగా NASA నైతే వెల్లడించింది. హా అంతరిక్ష పరిశోధనా రంగంలో మహిళా శక్తికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ తన సుదీర్ఘ కెరీర్కు ముగింపైతే పలికిందట. ఇరవై ఏడేళ్ల పాటు NASA లో అసాధారణ సేవలు అందించిన ఆమె ఆరు వందల ఎనిమిది రోజుల పాటు అంతరిక్షంలో గడిపిన అద్భుత జ్ఞాపకాలతో పదవి విరమణ చేసిండ్రు. ఇక కేవలం పది రోజుల కోసం వెళ్లిన చివరి యాత్ర సాంకేతిక కారణాల వల్ల ఏకంగా తొమ్మిదిన్నర నెలల పాటు సాగిన చెదరని చిరునవ్వుతో ఆ సవాలు స్వీకరించిన ఆమె ధైర్యం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి స్ఫూర్తిగా నిలిచిందనే చెప్పాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే అంతరిక్ష పరిశోధనల చరిత్రలో తనకంటూ ఒక చెరగని ముద్ర వేసింది సునీతా విలియమ్స్. తన అరవై ఏళ్ల భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ తన వృత్తి జీవితానికి ముగింపు పలకడం యావత్ ప్రపంచానికి షాక్ అనే చెప్పాలి. దాదాపు ఇరవై ఏడేళ్ల పాటు NASA లో అసాధారణమైన సేవలు అందించిన ఆమె గత ఏడాది డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన అధికారికంగా పదవి విరమణ అయితే చేసింది. అయితే ఈ విషయాన్ని తాజాగా NASA అధికారికంగా ప్రకటించింది మళ్ళా. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో NASA కు ఎంపికైన సునీతా విలియమ్స్ తన కెరీర్లో మొత్తం మూడు అంతరిక్ష యాత్రల్లో పాల్గొండ్రు. ఇక నింగిలో ఆమె గడిపిన మొత్తం సమయం ఆరు వందల ఎనిమిది రోజులు. NASA చరిత్రలో అత్యధిక కాలం అంతరిక్షంలో గడిపిన వ్యోమగాముల్లో ఆమె రెండో స్థానంలో నిలిచిండ్రు. అంతేకాదు, మహిళా వ్యోమగామిగా అత్యధికంగా తొమ్మిది సార్లు స్పేస్ వాక్ చేసిన రికార్డు కూడా ఆమె పేరిటే ఉంది. అంతరిక్షంలో మారథాన్ రన్ చేసిన మొదటి వ్యక్తిగా కూడా సునీతా విలియమ్స్ చరిత్ర క్రియేట్ చేసిండ్రు. ఇంకా రెండు వేల ఆరులో కూడా స్పేస్ షటిల్ డిస్కవరీ ద్వారా అంతరిక్షంలోకి కూడా ప్రయాణించి అత్యధిక స్పేస్ వాక్లు చేసిన మహిళగా కూడా సునీతా విలియమ్స్ రికార్డ్ అయితే నెలకొల్పిండ్రు. ఇక రెండు వేల పన్నెండులో రెండోసారి కజకిస్తాన్ నుంచి ప్రయోగించిన మరో మిషన్ ద్వారా కూడా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి ISS అమోనియా లీకేజ్ ని సరిచేయడం వంటి కీలక పనులు కూడా చేపట్టిండ్రు. ఇక ముచ్చటగా మూడోసారి బోయింగ్ స్టార్ లైన్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగులోనైతే అంతరిక్ష కేంద్రానికి కూడా వెళ్ళిండ్రు. అయితే వారం రోజుల పాటే అక్కడ ఉండాల్సి ఉండగా పలు సాంకేతిక సమస్యలు వచ్చి మొత్తంగా రెండు వందల ఎనభై ఆరు రోజులు ఆమె అక్కడే ఉండాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలోనైతే ఆమె సురక్షితంగా భూమిపైకైతే చేరుకుండ్రు.
ఇక తన వీడ్కోలుపై గిట్ల అనుకొచ్చిండ్రుల్లా. గుజరాత్లోని మొహసానా జిల్లా జులాసన్కు చెందిన డాక్టర్ దీపక్ పాండ్య కుమార్తె అయిన సునీత తన ప్రతి ప్రయాణంలోనైతే భారతీయతను చాటిండ్రు. ఇక అంతరిక్షం నాకు అత్యంత ఇష్టమైన ప్రదేశమని, NASA లో ఇరవై ఏడేళ్ల ప్రయాణం నా సహోద్యోగుల ప్రేమ సహకారం వల్ల అద్భుతంగా సాగిందని సునీత తన వీడ్కోలు సందేశంలో చెప్పుకొచ్చింది. ఇక NASA అడ్మినిస్ట్రేటర్ జారెడ్ ఐజాక్మన్ ఆమెను ట్రయల్ బ్లేజర్గా అభివర్ణిస్తూ ఆమె కృషి చంద్రుడు, అంగారక గ్రహ యాత్రలకు పునాది వేసిందని కూడా కొనియాడిండ్రు.
దావోస్ గీ పేరును చాలాసార్లు విని ఉంటారు కదా. అందాల దేశంలో స్విట్జర్లాండ్లో ఉన్న ఓ చిన్న సిటీ. గా సిటీలా జనాభాను తిప్పి కొడితే పన్నెండు వేల లోపట్నే ఉంటాయి. ఇక దునియాలో ఉన్న పెద్ద పెద్ద బిజినెస్ బాసులు, దేశాధినేతలు, సీఎంలు అయితే వస్తుంటారు. ఇక వాళ్ళకు కావాల్సిన ఒప్పందాలు చేసుకొని పోతుంటారు. ఇక గతంలో మన తెలంగాణ నుంచి మాజీ IT మంత్రి రామన్న పోతే ఇప్పుడు సీఎం రేవంత్ సారు, కంపిల్ల మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి పొంగులేటి సారు సుత పోయిండ్రు. ఇక వాళ్ళతో పాటు మన మెగా బాస్ చిరంజీవి సారు సుత పోయిండు. మరి ఎందుకో పారి పోయి అరుచుకుని వద్దాం పారి.
ఆ దావోస్లా మన సీఎం రేవంత్ రెడ్డి పర్యటన రువ్వడిగా సాగుతుందిగా దావోస్లా. ఇక మీటింగ్ల మీద మీటింగ్లు పెడుతుండ్రు మన వాళ్ళు. దునియా అంతటికెళ్ళి పేరు పోయిన కంపెనీలన్నీ బాస్లతోటి మన సీఎం సారు శ్రీధర్ అన్న వరుస పెట్టి ఒప్పందాలైతే చేసుకుంటుండ్రు. ఇక ముఖ్యంగా తెలంగాణ రైజింగ్ బృందం దావోస్ పర్యటనలో బిజీగా ఉందనే చెప్పాలి. ఇక ఈ క్రమంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశాల్లో కూడా పాల్గొన్న ముఖ్యమంత్రి అయితే ప్రతి ఏడాది జూలై లేదా ఆగస్టులో హైదరాబాద్లో డబ్ల్యూఎఫ్ ఫాలో ఆఫ్ సదస్సు నిర్వహించాలని కీలక ప్రతిపాదన కూడా చేసిండ్రు. ఇక ఈ ప్రతిపాదనకు దావోస్లో జరిగిన జాయిన్ the rise కార్యక్రమంలో పాల్గొన్న గ్లోబల్ బిజినెస్ లీడర్లు, పాలసీ నిర్ణేతలు ఏకగ్రీవంగా మద్దతు కూడా ప్రకటించిండ్రు. ప్రస్తుత గ్లోబల్ ఆర్థిక పరిస్థితులు, పెట్టుబడులు, వ్యాపార ఒప్పందాలకు ఒక సంవత్సరం చాలా ఎక్కువ సమయం అని సీఎం రేవంత్ రెడ్డి అయితే అనుకొచ్చిండ్రు. ఇక దావోస్లో జరిగిన చర్చలు, ఒప్పందాలకు త్వరితగతిన కార్యరూపం దాల్చేలానైతే హైదరాబాద్లో ఫాలో అప్ ఫోరం నిర్వహిస్తే పెట్టుబడుల నిర్ణయాలు వేగంగా అమలవుతాయని కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రతినిధులకు వివరించిండ్రు. ఇక దీనివల్ల పెట్టుబడిదారులకు, రాష్ట్రానికి రెండింటికి కూడా ప్రయోజనం చేకూరుతుందని కూడా చెప్పుకొచ్చిండ్రు. ఇక ఈ సందర్భంగా ఇటీవల హైదరాబాద్లో నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ప్రస్తావన తీసుకొచ్చిన సీఎం అయితే ఆ సదస్సు ద్వారా ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు ఆకర్షించగలిగామని కూడా గుర్తు చేసిండ్రు.
ప్రతి ఏడాది ఎంఓయూలపై సంతకాలు చేయడానికైతే దావోస్కు వస్తుంటామని, కానీ ఈసారి తెలంగాణ రైజింగ్ విజన్ను ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న ప్రగతిశీల పాలసీలను ప్రపంచానికి చూపించడానికి వచ్చాను అని అయితే అనుకొచ్చిండు. అంతేకాదుల్లా, హైదరాబాద్ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లకు అంతర్జాతీయ హబ్గా మారుతుందని కూడా సీఎం అయితే చెప్పుకొచ్చిండు. I T, fintech, life sciences, A I రంగాల్లో కూడా తెలంగాణ వేగంగా ముందుకు సాగుతుందని కూడా చెప్పుకొచ్చిండ్రు. అలాగే మూసీ నది పునర్జీవనం, రివర్ ఫ్రంట్ అభివృద్ధి ద్వారా నైట్ టైం ఎకానమీని ప్రోత్సహిస్తామని కూడా దేశంలోనే ఇరవై నాలుగు గంటలు పనిచేసే తొలి నగరంగా హైదరాబాద్ను అయితే అభివృద్ధి చేస్తామని కూడా స్పష్టం చేసిండు. ఇక భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగానైతే ముప్పై వేల ఎకరాల్లో భారత్ ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నామని, ఇందులో యాభై శాతం కంటే ఎక్కువ గ్రీన్ కవర్ ఉండేలా ప్రణాళికలు రూపొందించామని కూడా సీఎం అయితే తెలిపిండు. ఇక పర్యావరణ హిత అభివృద్ధితో పాటు పరిశ్రమల విస్తరణే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని కూడా చెప్పుకొచ్చిండ్రు. ఇక ఈ కార్యక్రమంలో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ లక్ష్యాలను ప్రపంచ వేదికపై కూడా ప్రదర్శించిండ్రు. ఇక అదే సమయంలో Telangana A I innovation hub, Telangana next gen life sciences policy రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ముప్పైలను కూడా ఆవిష్కరించడం ద్వారా రాష్ట్ర భవిష్యత్తు దిశను స్పష్టంగా చూపించిండ్రు. ఇక సమావేశంలో పాల్గొన్న మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణ, చెరువులు, కుంటల పునర్జీవనం వంటి గేమ్ చేంజర్ ప్రాజెక్టుల వివరాలను కూడా వివరించిండ్రు. ఇక ఈ కార్యక్రమానికి ప్రముఖ సినీ నటుడు చిరంజీవి అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలిచిండనే చెప్పాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి ఆయన విందులో పాల్గొనడం విశేషంగా మారిందనే చెప్పాలి. సినీ, సాంస్కృతిక రంగాల నుంచి కూడా తెలంగాణ అభివృద్ధి ప్రయత్నాలకు మద్దతు లభిస్తుందని కూడా ఇది సూచిస్తుందనే చెప్పాలి. మరోవైపు చిరంజీవి ఈ కార్యక్రమంలో పాల్గొనడం సర్వత్రా చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. చిరు ఏదైనా పెద్ద ఇన్వెస్ట్మెంట్ కోసం ప్లాన్ చేస్తున్నారా అని కూడా భావిస్తుండ్రు మళ్ళా. మరి చూడాలి ఏం జరుగుతుందో అని.
అబ్బబ్బా ఏం మంచు, అసలు చూస్తుంటే మనసే ఆగుతలేదంటారు కదా. ఆ అట్లే ఉంటది మనకు. కానీ గా మంచులో ఉన్నోళ్ళకు మాత్రం ఇది నరకం మళ్ళా. మన కాశ్మీర్లో కాస్త మంచు పడినప్పుడు పోతేనే పానం లేదు. ఇక ఓ వారం దినాలు మనం గా కాశ్మీర్లో ఉండలేము. కానీ గా రష్యా దేశంలో అయితే ఏం తక్కువ నూట నలభై ఆరు ఏళ్ల తర్వాత గా దేశంలో అయితే మంచు తుఫాన్ బీభత్సం సృష్టించిందుల్లా. గా ఏం తక్కువ పది అడుగుల నుంచి యాభై డెబ్బై అడుగుల మేరకైతే మంచు పేరుకుపోయింది. ఇక గా మంచులో పెద్ద పెద్ద బిల్డింగ్లు సుత మునిగిపోయినాయి. మరి మనం సుత చూద్దాం పారే పారి.
ఆ గీ రష్యాకి ఏమైందో ఏమో గాని చరిత్రలో ఎన్నడూ లేని విధంగానైతే గీ మంచు అయితే పగబట్టినట్టే కురుస్తుంది. అరరే ఏ మంచు మళ్ళా, అసలు అది మంచు పడిందా లేకుంటే ఎవలైనా లారీలకెళ్ళి తీసుకొచ్చి ఈడ ఓషిండ్రా అన్నట్టుగా ఉంది. ఇక ముచ్చట్లకు పోతే రష్యాలో రికార్డు స్థాయిలో మంచు కురుస్తుంది మరి. ఇక కంచట్కా ద్వీపకల్పంలోనైతే మంచు తుఫాను బీభత్సం సృష్టిస్తుందనే చెప్పాలి. ఏం తక్కువ, నూట నలభై ఆరు ఏళ్లలో ఎన్నడూ లేనంతగా భారీ హిమపాతంతో వీధులన్నీ కూడా మూడు మీటర్ల మేర మంచుతో నింపేసింది మళ్ళా. ఇక వాహనాలు పూర్తిగా మంచులో కూరుకుపోవడంతో నిత్యావసరాల కోసం ప్రజలైతే ఇబ్బందులు పడుతారు. కొన్ని చోట్ల మంచు అయితే అపార్ట్మెంట్ ఎత్తులో పేరుకుపోవడంతో జనజీవనం స్తంభించిపోయిందనే చెప్పాలి. ఇక విద్యా సంస్థలు మూతపడినాయి మరి. ఇక మనుషులు గడ్డగట్టకపోయే పరిస్థితులు కూడా ఏర్పడినాయట రష్యాలో. ఇక ముఖ్యంగా రష్యాలోని కంచట్కా పట్టణం పూర్తి మంచులో చిక్కుకుంది మరి. ఇక భారీ హిమపాతంతో ఐదు మందికి పైగా జీవిడిసిండ్రు. రోడ్లు మంచుతో నిండిపోవడం, నిత్యావసరాల సరఫరాకు అంతరాయం కలగడంతో స్థానిక అధికారులైతే అత్యవసర పరిస్థితిని ప్రకటించిండ్రు. కంచట్కా వీధుల్లో పది నుంచి అరవై అడుగుల మేర మంచు కుప్పలు పేరుకుపోయినాయట. అపార్ట్మెంట్ల నాలుగో అంతస్తు వరకు కూడా మంచులో కూరుకుపోయింది. ఇక ప్రస్తుతం స్కూళ్లు, స్థానిక వ్యాపారాలు మూతపడినాయి మళ్ళా. ప్రజలు రిమోట్ వర్కింగ్ కు మారాల్సి వచ్చింది. రోడ్లు మూసుకుపోవడంతో రవాణా స్తంభించి దుకాణాలలో బ్రెడ్, పాలు, గుడ్లు వంటి నిత్యావసరాలు కూడా అయిపోయినాయి మరి. ఇక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో ఏడు అడుగుల కంటే ఎక్కువ మంచు కింద కార్లు కూరుకుపోయినట్లయితే కనిపిస్తున్నాయి. ఇక కొన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా మంచుతో పూర్తిగా కప్పబడి ఉన్నాయి. ఇక పబ్లిక్ చిన్నపిల్లలు గా బంగ్లా మీదకెళ్ళి మంచులో జారుమండ ఆటలాడుతుండ్రు. చాలా మంది ఇది ప్రకృతి విపత్తుగా చూడకుండా చాలా మంది దీన్ని ఎంజాయ్ కూడా చేస్తుండ్రు.
గీ పోరగాండ్లకు ఏమైందో ఏమో గాని పని కట్టుకొని పోయి సావు నోట్ల తల పెడుతుర్రుగా. గీళ్ళని చూతే నాకైతే ఒక సామెత గుర్తుకొస్తుందుల్లా. అదే సిగ్గులేదా జీడిగింజ అంటే ఆ నల్లగున్న నాకేం తక్కువ అన్నదంట. అచ్చం గీ పోరగాండ్ల పనులు సుత గట్లనే ఉన్నాయి. ఇగో గీ వీడియో చూడుర్రో పారి. వాని నెత్తిలా పురుగు దూరిందా లేకుంటే మెంటల్ గిట్ల లేసిందా అంటే మీరు పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే ఇది లైకుల కోసం చేసిన రీల్. మళ్ళా ఏంది లైకుల కోసం లైఫ్ని రిస్క్లో పెట్టిండ్రు అంటుర్లే. మరి గట్లుంటది మన తీట పోరగాండ్ల దిమాకు. ఇక ముచ్చట్ల కోతే
సోషల్ మీడియాలో రీల్స్ కోసం నేటి యువత దేనికైనా తెగిస్తుందనే చెప్పాలి. లైక్స్, వ్యూస్ కోసం ప్రాణాలకు తెగించి విన్యాసాలు చేస్తుండ్రు కొందరు తీట పోరగాండ్లు. ఇక రోడ్లపై ప్రమాదకర స్టంట్స్ చేస్తూ కూడా తమ ప్రాణాలను పణంగా పెట్టడమే కాకుండా తోటి ప్రయాణికుల జీవితాలను కూడా ప్రమాదంలోకి నెడుతుండ్రు. ఒక్క చేత్తో బండి నడపడం, బైక్ వెనుక టైర్ పైకి లేపి విన్యాసాలు, స్పీడ్గా వెళ్తూ సడన్గా బ్రేకులు వేస్తూ రకరకాల ప్రమాదకర స్టంట్స్ చేస్తుండ్రు. ఇక వీటన్నిటిని వీడియోలు తీసి రీల్స్ రూపంలో సోషల్ మీడియాలో అప్లోడ్ కూడా చేస్తుండ్రు. ఇక ఈ రీల్స్ పిచ్చి పరాకాష్ఠకు చేరి చాలా మంది ప్రాణాలు కోల్పోవడం, తీవ్ర గాయాల పాలు కావడం కూడా మనం రోజు చూస్తూనే ఉంటాం. ఇక ఇప్పుడు తాజాగా ఓ కాడనైతే ఒళ్ళు గగుర్లు పుట్టించే స్టంట్ చేసిండు ఓ వ్యక్తి. ప్రస్తుత డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చింది. సోషల్ మీడియాలో ఒక్క రోజులోనే ఫేవరెట్ అయ్యేందుకు చాలా మంది రకరకాలుగా వీడియోలు రీల్ చేస్తూ అప్లోడ్ చేస్తుండ్రు. అందులో కొన్ని ఫన్నీ వీడియోలు ఉండగా మరికొన్ని డేంజరస్ స్టంట్స్ చేసినవిగా దర్శనమిస్తుంటాయి. అయితే స్టంట్స్ చేసే సమయంలో అనుకోని ప్రమాదాల బారిన పడి చనిపోయిన సంఘటనలు కూడా బగ్గున్నాయి. ఇక రీల్స్ పిచ్చిలో కుటుంబాలకి తీరని శోకం మిగులుస్తున్నాయి. ప్రస్తుతం అలాంటి వీడియోనే ఒకటి నెట్టింట వైరల్ అవుతుందనే చెప్పాలి. వీడియోలో ఓ యువకుడు స్వతహాగా మృత్యు రా రమ్మని ఆహ్వానించినట్లుగానైతే ఉంది. ఆ వీడియోను చూసిన నెటిజన్లు యువకుడిని ఓ రేంజ్లో ఏకిపారేస్తుండ్రు. ఈ వీడియోను సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ ప్రధాన రహదారిపై రాత్రి సమయంలో ఓ భారీ ట్రక్ వేగంగా పోతుంది. ఆ సమయంలో హెల్మెట్ కూడా ధరించకుండా ఓ బైకర్ ఆ ట్రక్ సమీపానికి అంతే స్పీడ్గా దూసుకొచ్చిండు. అతను ట్రక్ డ్రైవర్ వద్దకు వెళ్లి అతనితో ఏదో మాట్లాడటం వీడియోలో కనిపిస్తుంది. మళ్ళా ఆ తర్వాత బైక్ వేగాన్ని తగ్గించి ట్రక్ మధ్యలోకి వచ్చిండు. ఇక తన బైక్ను ట్రక్ కిందకి తీసుకెళ్లిన భయంకర క్షణాలను నెటిజన్లు ఊపిరి బిగబట్టుకొని చూసిండ్రు. ట్రక్ మధ్యలో బైక్ను నడుపుతూ చాలా ప్రమాదకర స్టంట్ చేయడం వీడియోలోనైతే కనిపిస్తుంది. ఆ సమయంలో ట్రక్ వేగం కొంచెం పెరిగినా తగ్గినా బైకర్ పరిస్థితి ఏంటో ఊహించడానికి కష్టంగా ఉంటుంది. ఇక యువకుడు స్టంట్ చేస్తుండగానే అతని స్నేహితుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు మస్తు వైరల్ అవుతుందనే చెప్పాలి. వేలాది మంది ఆ వీడియోను వీక్షిస్తుండ్రు. వందల మంది ఆ వీడియోను లైక్ కూడా చేసిండ్రు. చాలా మంది నెటిజన్లు ఆ బైకర్ పై ఆగ్రహం కూడా వ్యక్తం చేసిండ్రు. ఇక దీన్ని మూర్ఖత్వం అంటారని, అతడు మరణాన్ని ఆహ్వానిస్తున్నాడని నెటిజన్లు కామెంట్ బాక్స్ ను నింపేసిండ్రు కూడా.
మేడారంలో పెంచిండ్రు భద్రత, పిల్లలకు పెడతారంట GPS. నింగికి వీడ్కోలు, retirement ప్రకటించిన sunita williams. దావోస్లో పెట్టుబడుల వెల్లువ, వరల్డ్ ఎకానమిక్లో మెగాస్టార్. రష్యాను ముంచిన మంచు తుఫాను, డెబ్బై అడుగులు పేరుకుపోయింది మంచు. డేంజర్గా చేసిండు బైక్ స్టంటు, పొల్లు పొల్లు తిడుతుర్రు చూసినోళ్ళు. ఇక గివ్వుల్లా ఇయ్యాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది బీఆర్కే న్యూస్, తెలుగుడి సత్తా మళ్ళా రేపత్తా.